Welcome to M G T V. Chandrababu Naidu మీ కాళ్ళు మొక్కుతాం, ఇన్ని సంవత్సరాలు కార్యక్రమాలు చేస్తే వాడెవడో వచ్చి సీటు తీసుకెళ్తాను అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు అనే ఆయుధం కలిగించారు.
సీట్ సక్రమంగా ఇస్తే ఓటు సక్రమంగా వేస్తాం, సీటు సక్రమంగా ఇవ్వకపోతే ఓటు సక్రమంగా వెయ్యం వెయ్యనీయం. టీడీపీ కార్యకర్తల మనోభావం.
వచ్చే ఉండవాళ్ళు వచ్చి కాళ్ళు మొక్కి మీకు మీకు పాదాభివందనం చేయడానికి మైలవరంలోని లక్షలాది మంది కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కానీ నేను ఇంత ఖర్చు పెట్టి ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంత చేసిన తర్వాత చివరి క్షణంలో వాడెవడో వచ్చి తీసుకెళ్తే మనందరం చూస్తుంటావా? మనకు అవకాశం లేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటని ఐదు ఇచ్చాడా లేదా? మరి సీటు సక్రమంగా ఇస్తే ఓటు సక్రమంగా వేస్తాం, సీటు సక్రమంగా ఇవ్వకపోతే ఓటు కూడా సక్రమంగా వెయ్యం, వెయ్యనియ్యం. ఎందుక నిజాయితీ.
సార్, మాకు మేము చదువు ఉంది, ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మాకు పిల్లలు ఉంది, పిల్లలు ఉన్నారు. కానీ మీకోసం కష్టపడుతున్నాం, కానీ ఎవరి కోసం ఎవరు వస్తే కష్టపడం. మేము మీకోసం జీకొండూరు గట్టుమడుగులో కారు మీద రాయబడకూడదు, నా మీదే పడాలని అడ్డంగా నుంచున్నానండి. కారుకి అడ్డంగా నా కారు మీద పడకూడదు, ఉమాగారి కారు మీద పడకూడదు, నా మీదే పడాలి. గుద్దుతున్నారు గుండెల మీద, ఓర్చుకున్నా. ఇంకో గుద్దు గుద్దారు, ఓర్చుకున్నా. మూడో గుద్ది కోపం వచ్చింది. కానీ అక్కడ సిచ్యువేషన్ వేరేగా ఉంది. అట్టా మీకోసం మేము కష్టపడతాం, కానీ మా కోసం మీరు కష్టపడుతున్నారు, మీకోసం మేము కష్టపడుతున్నాం. ఎవడో గన్నగాడు వస్తే మేము కష్టపడం కష్టపడం కష్టపడం, దాని ప్రతిఫలం చేస్తాం.
పరిశ్రమ ఉంది కొండపల్లి ఐడియాలో. ఏంటి బుజ్జి ఏ టైంలో వచ్చావు? ఎనిమిదింటికి రాత్రి ఇంటికి అని పిల్లాడిని తీసుకొని వచ్చాడు. సరే అని మంచినీళ్ళు ఇచ్చి వెళ్ళి బయటికి వెళ్ళే టైంలో రెండు మా అబ్బాయిని తెచ్చాను, నాకు ఆరు ఎకరాలు ఉంది, డబ్బులు అంటున్నారు, ఈ మూడు ఎకరాల డాక్యుమెంట్ తీసుకుంటారా అన్నాడు. ఒక ఎస్సీ పారిశ్రామికవేత్త బుచ్చిబాబు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారములు. మన ప్రియతమ నాయకులు దేవినేని ఉమామహేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అన్ని విషయాలు పెద్దలు చెప్పారు.
గతంలో మనం అనేక ఇబ్బందులు పడ్డాము, అందరికీ తెలుసు. మనం ఎంతో వినయంగా ఇప్పటికి కూడా ఉన్నాము. నిరంతరం జనంలో ఉంటూ మరి ఎప్పుడు తింటున్నారో సారో, మరి ఎప్పుడు పడుకుంటున్నారో కూడా తెలియదు, కానీ నిరంతరం జనంలో ఉంటూ మరి ఒక ప్రజానాయకుడిగా ఆయనకి ఏమీ లేదండి. నేను తెలుసుకున్నది ఏంటంటే రాజకీయ పిచ్చి, అది తెలుగుదేశం పార్టీ రాజకీయ పిచ్చి. ప్రజలకి ఏదో ఒకటి నిరంతరం చేయాలి, నేను ప్రజల్లోనే ఉండాలనే కాన్సెప్ట్తో సారు నిరంతరం ఉన్నారు. మరి అలాంటి వ్యక్తి మనకి మన నియోజకవర్గానికి దొరకటం మనందరి అదృష్టం. ఎందుకంటే మన పిల్లలందరూ కూడా ఇవాళ శుభ్రంగా ఉన్నారు. మరి నలభై యాభై బస్తాలు దిగుబడులు వస్తున్నాయి. సౌడు భూములు కూడా మరి సారవంత భూములుగా మార్చారంటే మరి ఆ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో మరి దేవినేని ఉమామహేశ్వరరావు గారు మనందరికీ కూడా చాలా భావితరాలకు కూడా మరి ఒక లైఫ్ ఇచ్చారనేది నా అభిప్రాయం, మీ అందరికీ తెలిసిన అభిప్రాయం.
మీ ధైర్యం ఇచ్చారు. ఈ రోజు మీరు శారీరకంగా ఇద్దరు ప్రాణాలు కోల్పోయవచ్చు, పుల్లారావు గారు కానీ నూతక సురేష్ గారు కానీ, కానీ ఇక్కడ మానసికంగా కొన్ని వేల మంది అనేది చాలా మంది చనిపోయారు సార్. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు అర్థం కావట్లా, చంద్రబాబు నాయుడు గారి మాట శిరోధార్యం అని చెప్పేసి మీరు అంటారు, కానీ ఇక్కడ ఉన్న కార్యకర్త అందరూ మేమేమైపోవాలి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఎంతో బాధపడుతున్నారు, ఈ కష్టం ఎవరు చెప్పుకోవాలి, వచ్చిన వాడికి మా కష్టం తెలిసిద్దా, రేపు వచ్చి వాళ్ళు వచ్చి మా మీద పెత్తనం చేస్తారా? మేము ఒకటే చెప్తున్నామండి, దేవినేని ఉమా గారు దయచేసి ఇక్కడికి వచ్చింది కొంతమంది మాత్రమే, కొన్ని వేల మంది అనేది మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం సార్. దయచేసి ఇక్కడ ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోండి సార్. మీరు మాత్రం మమ్మల్ని మోసం చేయొద్దు సార్. మీ యొక్క అక్కడ ఎందుకంటే మీకు బాబు గారు అంటే దైవం, బాబు గారు అంటే ప్రాణం. ఆయన మాట మీరు ఏమైనా కాదన్నా మేమందరం ఇక్కడ సూసైడ్ చేసుకుని సిద్ధంగా ఉన్నాం అంటే దయచేసి మాత్రం తప్పుగా అనుకోవద్దు సార్. ఇక్కడ దేవినేని ఉమా గారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధం, సిద్ధం, సిద్ధం. నేను ఈరోజు దయచేసి రెచ్చగొట్టడానికి మాత్రం చెప్పట్లేదండి. ప్రతి ఒక్క మనోబాధ, ఎంత కష్టపడ్డామో ఏంటో అనే ప్రతి ఒక్కరికి ఈ బాధ అనేది మీకు మాత్రమే తెలుసు. రోజుకి పద్నాలుగు పదిహేను గంటలు మీరు పొద్దున పూట ఏంటండి తినటానికి తిండి కూడా లేకుండా కారులో కూర్చొని భోజనం చేస్తున్నారండి మీరు. మీ పక్కన చూస్తుంటే మాకు సిగ్గేస్తుంది సార్. మా పిల్ల బిడ్డలతో ఒకటే చెప్తున్నాం మేము, ఏమే ఆయన పొద్దున తొమ్మిదింటికి ఇంటికి వెళ్తే క్యారేజ్ కట్టుకొని కారులో కూర్చుంటే నైట్ పది అవుతూ పదకొండు అవుతూ తెలియదు. నా ఫంక్షన్కి రావాలి, ఈ ఫంక్షన్ రావాలి, ఆ ఫంక్షన్ రావాలి, ఆ ఫంక్షన్ కావాలి. నిరంతరం మీ పక్కన ఉన్న పిల్లలు కూడా మిమ్మల్ని తిట్టుకుంటున్నారు. సరిగ్గా టయానికి భోజనం ఉండదు మీ వల్ల. ఎందుకంటే మీరంటే అన్నం అన్నం తినపైన మీరు బతుకుతారేమో. ఎందుకు చెప్తున్నా అంటే సార్, కనీసం వాళ్ళకి తిండి కూడా ఉండదు.